అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక G+1 న్యూ కన్స్ట్రక్షన్ హౌస్ చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ తూర్పు ఫేస్లో వస్తుందండి. మనకి ఎంట్రన్స్ కూడా గేట్స్ అనేవి డిజైనింగ్ గేట్స్ ఇచ్చారండి. మనకి చూస్తున్నదంతా వచ్చేసి ఎలివేషన్ ఏరియా అండి. ఉత్తరం సందు కూడా వదిలిపెట్టారు. చూస్తున్నది వచ్చేసి స్టెయిర్ కేస్ వే అండి. అన్ని అప్రూవల్స్ ఉన్నాయండి. G+1 permission కూడా ఉంది. సీలింగ్ కూడా మనకి ఇచ్చారు. అదేవిధంగా ఇంటి ముందు రోడ్ కూడా మనకి 50 ఫీట్ రోడ్ వస్తుందండి. చూస్తున్నది వచ్చేసి హాల్ ఏరియా అండి. మనకి మున్సిపల్ వాటర్ కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ వస్తున్నాయండి. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఈ హౌస్ అనేది మనకి 72 గజాల్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. కిచెన్ కూడా స్పేషియస్గా ఇచ్చారు. కబోర్డ్ వర్క్ చేయించలేదండి. ఈ హౌస్ కాస్ట్ వచ్చేసి 75 లక్షలు చెప్తున్నారండి. లొకేషన్ వచ్చేసి విజయవాడలోని ప్రకాష్ నగర్ దగ్గరలో వస్తుందండి. అదేవిధంగా ఉత్తరం మనకి డోర్ పెట్టడం జరిగింది. కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. ఈ వీడియోలోని హౌస్ చూడాలి అనుకుంటే మా స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ విధంగా చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ అండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. సీలింగ్ కూడా ఫాల్ సీలింగ్ ఇచ్చారండి. 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. కేవలం 75 లక్షలు మాత్రమే చెప్తున్నారు. G+1 house అండి. G+1 permission కూడా ఉంది. Thank you. Thank you.